బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి. అందరికీ నమస్కారం. కులాలకి మతాలకి అతీతంగా విచ్చేసిన నా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అతి తక్కువ సమయంలోనే మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు సింధూర్ ఆపరేషన్ విజయవంతం భాగంలో మన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ విచ్చేశారు. చాలా సంతోషం. మనం మన దేశం కోసం వీర మరణం పొందిన వీర జవాన్లందరికీ 2 నిమిషాలు మనం అందరం మౌనం పాటించవలసిందిగా కోరుకుంటున్నాను. ఆ తర్వాత మనం కంటిన్యూ చేద్దాం. బోలో భారత్ మాతాకి. ఇప్పుడే కాదు, ఆ ఉగ్రవాదులు మన మీద దాడి చేసినప్పుడు నుంచి ప్రతి ఒక్క పౌరుల్లోనూ పాకిస్తాన్ పైన కసి తీర్చుకోవాలి. మనం ధర్మంతో పోరాడుతుంటే వాళ్ళు అధర్మంతో ఎప్పుడూ పోరాడుతున్నారు. మరి నరేంద్ర మోడీ గారు సింధూర్ ఆపరేషన్ మొదలుపెట్టిన 2 రోజులకే ఉగ్రవాదుల్లో వణుకు పుట్టి రాజీకి వేరే దేశాలను పంపించారన్న విషయం మన అందరికీ తెలుసు. నేను తెలియజేసేది ఒకటే, మనం మన నరేంద్ర మోడీ గారికి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఏమి ఆదేశిస్తే దేశం కోసం పోరాటానికి మనమంతా సిద్ధంగా ఉన్నామన్న విషయాన్ని మొన్నటి రోజు పాకిస్తాన్ లో ఉండే ఉగ్రవాదులు కూడా అర్థమైందన్న విషయం మీకు అందరికీ తెలియజేస్తున్నాం. భారతీయులంతా కులాలకి మతాలకి అతీతంగా ఏకమయ్యారన్న విషయం తెలుసుకొని భారతదేశాన్ని ఏ దేశమూ ఏమీ చేయలేదు, భారతదేశం నంబర్ 1 లో ఉంటుందని భారతీయులంతా ఏకమయ్యారన్న విషయాన్ని మనం దేశ వ్యాప్తంగా ఒక సందేశాన్ని మనం తెలియజేశాం. చాలా సంతోషం. ఇదే విధంగా మన అందరిలోనూ ఈ దేశభక్తి ఉండాలి. మరి మన తెలుగు వీరుడు ఈ దేశం కోసం అమరుడయ్యారు. మనం మొన్నటి రోజంతా ఘనంగా కూడా అతన్ని నివాళులు కూడా అర్పించుకున్నాం. వారి తల్లిదండ్రులు కోరినట్లుగానే సత్యసాయి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో స్తూపితం ఏర్పాటు చేస్తున్నాం. గోరంట్ల హెడ్ క్వార్టర్స్ లో స్తూపితం ఏర్పాటు చేస్తున్నాం. మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి నరేంద్ర మోడీ గారు ఏదైతే ఆ కుటుంబానికి ఆదుకుంటామన్నారో అవన్నీ దగ్గరుండి ఈ రోజు కూడా మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఒక్క వారం రోజుల లోపల మనం ఏదైతే ఆ కుటుంబానికి అండగా ఉంటామో అవన్నీ మీరు దగ్గరుండి నెరవేర్చవలసిందిగా కూడా లోకేష్ బాబు గారు ఇందాకే ఆదేశించారు. ఖచ్చితంగా వీర జవాన్ల కోసం మనందరి బాధ్యత. మరి మీరందరూ పిలవగానే వచ్చినందుకు కూడా మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, వందే వందే వందే. వీర జవాన్ మురళీ నాయక్, వీర జవాన్ మురళీ నాయక్, వీర జవాన్ మురళీ నాయక్. Thank you very much.